Hi, hello, నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనం హైదరాబాద్లో ఉన్న ఆటోనగర్కి వచ్చేసామండి. ఇక్కడ గ్రోవెల్ అనే మిషన్స్ ఉన్నాయి. ఇక్కడ పేపర్ ప్లేట్స్ తయారు చేస్తారంట. ఒకసారి డీటెయిల్గా పేపర్ ప్లేట్స్ కాకుండా ఇంకా చాలానే తయారు చేస్తున్నారంట. ఒకసారి ఏంటి డీటెయిల్గా మనం తెలుసుకుందాం, సార్ని కనుక్కొని. నాతో పాటు వచ్చేయండి. పేపర్ ప్లేట్స్ అవి కూడా ఇప్పుడు చూసేద్దాం. అండ్ సార్ చెప్పినట్టు 3 బ్రాంచెస్ ఉన్నాయి, హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ. మీకు ఎక్కడ దగ్గరలో మీకు ఏ దగ్గరగా ఉందో బ్రాంచ్, ఆ బ్రాంచ్ వాళ్ళకి కాల్ చేశారంటే ఖచ్చితంగా మీకు అనేది రెస్పాండ్ అనేది వస్తూ ఉంటుంది. అండ్ మీరు ప్రోడక్ట్స్ అనేది తీసుకెళ్ళచ్చు. చూసేసారు కదండి, ఇప్పుడు దాకైతే మనం 3 థింగ్స్ అయితే తెలుసుకుందాం. ఇప్పుడు special thing, main thing sir వాళ్ళకి మంచిగా ఇక్కడ మెయిన్ అంటే హైలో ఉందంట, బాగా సేల్స్ అయ్యే మెయిన్ థింగ్ వచ్చి పేపర్ ప్లేట్స్ అంట. అవి ఎలా చేస్తారు, ఇక్కడ వీళ్ళ దగ్గర ఎన్నెన్ని మోడల్స్ ఉన్నాయి, ఎలాంటి పేపర్స్ మోడల్స్ ఉన్నాయి, I mean paper plate models ఉన్నాయో అది కూడా డీటెయిల్గా ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ సార్ అయితే ఒక దగ్గర తీసుకొచ్చేసారు, అవి చూద్దాం. మిషన్స్ అనేవి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, ఒకసారి చూసేద్దాం. సార్, మీ దగ్గర ఎట్లాంటి ప్లేట్స్ మోడల్స్ అనేది ప్రిపేర్ చేస్తారు అనేది ఒకసారి మాకు డీటెయిల్గా చూపిస్తారు.
ఓకే, ఇది వచ్చేసరికి మనకి పేపర్లెట్ మిషన్స్ అంటారు. పేపర్లెట్స్ అనేది ఈ రోజుల్లో ప్రతి ఫంక్షన్స్లో కానీ ప్రతి దగ్గర వాడాల్సిన పరిస్థితి.
అవును,
ఇంతకుముందు ఏంటంటే ఒక బర్త్డే ఫంక్షన్ అయినా లేకపోతే ఏదైనా అశుభకార్యం శుభకార్యం ఏదైనా కానీ వాడేవాళ్ళు.
నిజమే,
ఇప్పుడు ఎలా అయిందంటే మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా ఈ ప్లేట్లు వాడాల్సిన పరిస్థితి.
వచ్చినా కూడా ఇవే యూజ్ చేస్తున్నాం.
ఫ్యూచర్ ఎలా ఉందంటే జాబ్స్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఇంట్లో తోమడాలు కడడాలు ఏం లేకుండా చుట్టాలు వచ్చినా కూడా ఒక 10 ప్లేట్లు తీసుకొచ్చి వాడి మళ్ళీ పడేయడమే. ఈ తోమడాలు అదే తోమడాలు కడడాలు ఇంకా ఏం ఉండదు.
ఎగ్జాంపుల్ మా ఇంట్లోనే తీసుకోండి అండి.
ఫ్యూచర్ అయితే ఈ పేపర్లెట్ బిజినెస్ మీద అంటే డిస్పోజబుల్ అంటే వన్స్ వాడి పడేసేది.
ఓకే ఓకే,
సో వీటి మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఈ పేపర్లెట్ బిజినెస్ అనేది చాలా చాలా బెస్ట్ బిజినెస్, ఎందుకంటే డిమాండ్ బాగా ఉంటుంది.
అవును,
ప్రతి ఫంక్షన్లోనూ ప్రతి దగ్గర వాడాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఈ పేపర్లెట్ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాము. ఫస్ట్ అయితే డెమో అనేది చూద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది.
ఓకే ఓకే.
ఓకే, ఈ పేపర్లెట్ బిజినెస్ అనే బిజినెస్లో మన దగ్గర చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. ఆ మోడల్స్లో ఇది వచ్చేసరికి ఫుల్ షీట్ మిషన్, అంటే ఒకరే పర్సన్ మనం 2 ప్లేట్లు ఆపరేట్ చేయొచ్చు. హై ప్రొడక్షన్ తీయాలంటే ఇది ఫుల్ షీట్ మిషన్ అనమాట. ఇంట్లోనే పెట్టుకోవచ్చు, ఎటువంటి స్పెషల్ మీటర్లు కానీ స్పెషల్ కరెంట్ కానీ స్పెషల్ పర్మిషన్లు కానీ ఏం అవసరం లేదు. మనం ఈ ఒక్క మిషన్ ద్వారా డైలీ మనం 8,000 to 10,000 plates ఒక్క పర్సనే చేయగలుగుతాడు. ప్రతి ప్లేట్ మీద మనకి 20 పైసా మార్జిన్ అనేది ఉంటుంది. సో 8,000 ప్లేట్స్ ఇంటూ 20 పైసా అంటే 1,600 రూపీస్ పర్ డే, అంటే పర్ మంత్ మనం 48,000 సంపాదించుకోవచ్చు. మనం రెంటు శాలరీలు ఇవన్నీ తీసేసినా కూడా పర్ మంత్ 25,000 to 30,000 అనేది సేల్ చేసుకునే అవకాశం ఉంది. సో ఈ మిషనరీ అనేది ఎలా ఉంటుంది ఏంటనేది ఇప్పుడు మనం డెమో చూద్దాం. ఇది పేపర్లెట్ యొక్క దీని యొక్క షీట్ అనమాట. ఈ షీట్ చూసుకోండి ఎలా ఉంటుంది. ఇది ఫుల్ షీట్ అంటారు, దీంట్లో ఎట్ ఏ టైం 2 ప్లేట్లు చేయొచ్చు. ఒక పర్సన్ 2 ప్లేట్లు ఎట్ ఏ టైం చేస్తాడు. చూడండి ఇప్పుడు ఎలా ఉంటుందో.
చూడండి, రెండు ప్లేట్లు ఎట్ ఏ టైం చేయొచ్చు అనమాట పేపర్ ప్లేట్ మిషన్లో. దీంట్లో డైలీ ప్రొడక్షన్ చాలా ఎక్కువ ప్రొడక్షన్ చేయొచ్చు. మన దగ్గర ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. ఆ మోడల్స్ ఎలా ఉంటాయి ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. సింపుల్ ఆపరేటింగ్ ఉంటుంది. ఇదే ఆపరేటింగ్. మోటార్ మీద వారంటీ, మిషనరీ మీద వారంటీ, అన్నిటి మీద వారంటీలు ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇది దీన్ని పంచింగ్ మిషన్ అంటారు. ఇదొక మోడలు. సో ఇది రెగ్యులర్ మిషన్ అంటారు. ఇది ఒక మోడలు. టోటల్గా మన దగ్గర దాదాపు 15 రకాల మోడల్స్ ఉన్నాయి. మీ రిక్వైర్మెంట్ బట్టి ఆ మోడల్ ఏది కావాలనే దాని ప్రకారము మేము మీకు ఆ మోడల్ గురించి పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. అలాగే మిషనరీ మా దగ్గర తీసుకున్న తర్వాత మీకు రా మెటీరియల్ ఏపీ తెలంగాణలో ఎక్కడైనా కానీ మీకు రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది ఏంటనేది అడ్రస్ ఇస్తాము. అలాగే మా పర్సన్ మీ ఇంటికి వచ్చి ఇన్స్టాలేషన్, ట్రైనింగ్, డెమో అన్నీ ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఎలాగా చేసుకోవాలి, ఎలా ప్రాఫిట్ సంపాదించాలి, మెటీరియల్ ఎక్కడ ఎక్కడ దొరుకుతుంది, ఏ ఏరియాలో దొరుకుతుంది, ఎంత ప్రాఫిట్ ఉంటుంది ఏంటనేది మీకు నేను ఈ వీడియోలో పూర్తి డీటెయిల్గా చెప్తాను. లాస్ట్ వరకు ఈ వీడియోను చూడండి. అలాగే ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు దీని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం.
ఇప్పుడైతే మనం చూసేసాం కదండి పేపర్ ప్లేట్స్ అనేవి ఎలా తయారవుతున్నాయి అనేది. వాళ్ళ దగ్గర not only round పేపర్సే కాకుండా, పేపర్ ప్లేట్స్ కాకుండా ఇలాంటి కప్స్ కూడా ఉన్నాయంట. సార్ అయితే చెప్తున్నారు కప్స్ కూడా ఉన్నాయి మేడం, మా దగ్గర 14 దాకా ఉన్నాయి, డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి అని చెప్తున్నారు. అండ్ మనం ఒకసారి సార్ దగ్గర వాళ్ళ దగ్గర వెళ్ళి కనుక్కుందాం, వాళ్ళ దగ్గర ఎలాంటి మెటీరియల్స్ అనేవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలాంటి మెటీరియల్స్ యూజ్ చేస్తున్నారు, సేల్స్ అనేవి ఎలా జరుగుతున్నాయి అన్నీ కూడా ఒకసారి సార్ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా కనుక్కుందాం రండి. మనకి సార్ ఇప్పుడు మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సార్ మాకు దీని యొక్క ప్రోడక్ట్స్ అనేవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ప్రాఫిట్స్ అనేవి ఎలా ఉంటాయి అనేది మాకు డీటెయిల్గా ఒకసారి మొత్తం చెప్పండి సార్.
ఓకే,
అండ్ ప్లేట్స్ చాలా డిఫరెంట్ టైప్గా చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి.
అవును,
సో డీటెయిల్గా మాకు ఎక్కడి నుంచి వస్తున్నాయి అన్నీ మాకు డీటెయిల్గా చెప్పేస్తారా?
ఓకే. ఇప్పుడు మన గ్రోవెల్ మిషన్స్లో ఏంటంటే పేపర్ ప్లేట్ మిషన్లో చాలా మోడల్స్ ఉన్నాయి. ఇందాక మీరు మొత్తం ఫ్లెక్సీలో మీరు చూపించి ఉంటారు. సో ఆ మోడల్స్ అనేవి దాదాపు మన దగ్గర 10 to 15 models ఉన్నాయి. మన దగ్గర semi automatic, automatic, fully automatic ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇందాక మీరు చూసిన వీడియోలో ఏదైతే ఉందో లివర్ ఆపరేటింగ్, అది వచ్చేసరికి సెమీ ఆటోమేటిక్ అంటారు. ఇలా ఆటోమేటిక్లో వచ్చేసరికి ఇలా ప్యానల్ బోర్డు ఉంటుంది. ఈ ప్యానల్ బోర్డులో ఏంటంటే మాన్యువల్ ఉంటుంది, అలాగే ఆటోమేటిక్ ఉంటుంది. ఆపరేటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇన్స్టాలేషన్ ఏదైతే ఉందో అది మీ ఇంటికి వచ్చి మేము చేస్తామన్నమాట. అయితే మేడం అడిగినట్టు దీనికి సంబంధించి రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది అనేది మెయిన్ ఏంటి, ఎందుకంటే మిషనరీ అనేది ఎక్కడైనా దొరుకుతుంది, బట్ మిషనరీ ఇచ్చిన తర్వాత మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది అనేది మెయిన్ ఇంపార్టెంట్.
అవునండి, Yes sir.
So మన ఆంధ్ర తెలంగాణలో, మనకు వచ్చేసరికి ఇక్కడ హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం మూడు దగ్గరలో కూడా మన బ్రాంచెస్ ఉన్నాయి. సో ఈ మూడు దగ్గరలో కూడా మన బ్రాంచెస్ ఉన్నాయండి. సో ఆ బ్రాంచెస్లో అంటే మనకి ఏపీలో విజయవాడ, విశాఖపట్నం, అలాగే హైదరాబాద్.
Okay
హైదరాబాద్లో తీసుకున్న, విజయవాడలో తీసుకున్న, విశాఖపట్నంలో తీసుకున్న వాళ్ళు ఎక్కడైతే మిషన్ తీసుకున్నారో దానికి నియర్ బై వాళ్ళకి ఎక్కడైతే రా మెటీరియల్ దొరుకుతుందో వాళ్ళ నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది.
okay okay
అంతేకాకుండా మిషనరీకి సంబంధించి ఎక్కడికి వెళ్ళినా మిషనరీ రేట్ అనేది సేమ్ రేట్ ఉంటుంది. మధ్యలో డీలర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఎవరు ఉండరు.
okay
direct Growell మిషన్స్కి కాంటాక్ట్ ఉంటుంది. సో మీరు కింద డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న నెంబర్లు కాల్ చేస్తే మా పర్సన్ దాని ప్రైస్ ఎంత ఉంది ఏంటి అనేది క్లియర్గా చెప్తారు.
okay
మన దగ్గర ఏ మిషనరీ ఉన్నా కూడా అది మల్టీపర్పస్ ఉంటుంది.
okay
ఇంతకుముందు ఎలా ఉండేదంటే ఒక ప్లేట్ అంటే సపోజ్ ఇలా స్క్వేర్ ఉంది, ఇలా టిఫిన్ ఉంది, ఈ టిఫిన్ ప్లేట్ల కోసం ఒక మిషన్ ఉండేది, ఇలా స్క్వేర్ డైల్ చేయాలంటే ఒక మిషన్ ఉండేది. ఇప్పుడు అలా కాదు, మన దగ్గర ఏ మిషన్ తీసుకున్నా అదే మిషన్లో ఈ నెంబర్ ఆఫ్ డైస్ మార్చుకోవచ్చు.
okay
ఇప్పుడు మనం తీసుకునే మిషన్లో ఇలా స్క్వేర్, అలాగే ఇలా టిఫిన్ 8 ఇంచెస్, అలాగే ఇది 14 స్క్వేర్ అంటే 14 ఇంచుల స్క్వేరు, అలాగే ఇది 14 రౌండ్, అలాగే ఇలా పానీపూరి కప్స్, అలాగే ఇది మనకి రింకిల్స్ ప్లేట్ అంటారు, అలాగే ఇది 12 ప్లేన్, అలాగే ఇది జిగ్జాగ్ 12 జిగ్జాగ్, అలాగే ఈ విధమైన ప్లేట్లు అంటే ఇది ఈకో ఫ్రెండ్లీ.
okay
ఈకో ఫ్రెండ్లీ అంటే వితౌట్ ప్లాస్టిక్ అనమాట.
అవును.
ఈ రకం ప్లేట్లు, అలాగే సిట్టింగ్ కింద కూర్చుని తినే ప్లేట్లు, ఇవన్నీ కూడా మనం ఒకే రకం మిషన్లో చేయొచ్చు. అంటే ఒకే మిషన్లో చేయొచ్చు. ఓన్లీ డైస్ ఒకటి మార్చుకుంటే సరిపోతుంది.
మార్చుకుంటే చాలు. డిజైన్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయండి.
డైస్ ఒక అవునండి. ఫినిషింగ్ అనేది కూడా చాలా నీట్గా ఉంటుంది. మన దగ్గర ఫినిషింగ్ కూడా చూడండి ఎలా ఉందో నీట్గా, ఎడ్జిల్ ఫినిషింగ్ కానీ ఇది కానీ చాలా నీట్గా ఉంటాయి. సో దీనికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా కావాలంటే మీరు మా నెంబర్స్కి డిస్క్రిప్షన్లో కనిపించే నెంబర్స్ కాల్ చేయండి.
Description.
పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ మిషనరీ ఇచ్చిన తర్వాత ట్రైనింగ్ మీ ఇంటికి వచ్చి ఇవ్వడం కూడా జరుగుతుంది.
Okay
అలాగే రా మెటీరియల్ కాంట్రాక్ట్ కూడా ఇస్తాము. దీనికి సంబంధించిన 90% వర్క్, అలాగే 90% ఇన్ఫర్మేషన్, అలాగే 100% సర్వీస్ పూర్తిగా మీకు పూర్తిగా తెలియజేస్తాం అన్నమాట.
okay
so ఈ మిషనరీ అనేది మీరు చూసుకున్నారు కదా, ఈ మిషనరీ సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మూడు బ్రాంచ్లు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మిషనరీ రేట్ సేమ్ ఉంటుంది.
okay
మా దగ్గర 15 రకాల మిషనరీస్ ఉన్నాయి. దాంట్లో ఏ మిషన్ మీకు కావాలనేది డిస్క్రిప్షన్లో కామెంట్ చేసినా కానీ, లేదంటే మా నెంబర్స్ కాల్ చేసినా కానీ పూర్తి డీటెయిల్స్ అన్ని తెలియజేస్తాం.
okay. చూసారు కదండి, మనకి సార్ డీటెయిల్ అయితే మొత్తం చెప్పేశారు. మాప్ ఎలా తయారు చేస్తున్నారు, స్క్రబ్స్ ఎలా తయారు చేస్తున్నారు, పేపర్ ప్లేట్స్ ఎలా తయారు చేస్తున్నారు, కర్పూరాలు ఎలా తయారు చేస్తున్నారు, అన్నీ మనకైతే చెప్పేశారు. అండ్ మీకైతే ఇప్పుడు ఒక ఐడియా వచ్చేసింది, అరే మనకు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఎక్కడ తీసేసుకోవాలి అనేది. అదే పేరు ఏంటంటే Growell Machines అనేటివి హైదరాబాద్లో ఉన్న ఆటో నగర్లో ఉందండి. మీరు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్కి, డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్కి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది ఇక్కడ హైదరాబాద్లోనే కాకుండా విశాఖపట్నం, విజయవాడ ఈ రెండు బ్రాంచెస్లో కూడా ఉన్నాయండి. ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వి వీళ్ళ దగ్గర నుంచి మనం ప్రోడక్ట్స్ తీసుకుందాం, మిషన్స్ అనేది తీసుకుందాం. ఇప్పుడు వరకు అయితే మనం చాలా ఇంపార్టెంట్ థింగ్స్ అయితే చూసాం కదా. ఇప్పుడు కూడా ఒక చాలా సింపుల్ థింగ్, కాకపోతే అది చాలా ఇంపార్టెంట్ మనకి ఇంట్లో. అదేంటో కాదు, ఒత్తులు. దీపం పెట్టుకుంటాం కదండి, ఆ ఒత్తులు అనేది మనకి చాలా ఇంపార్టెంట్ ఇంట్లో. ఎక్కడైనా కూడా మనం ఒత్తులు అనేది చాలా బాగా యూజ్ చేస్తూ ఉంటాం కదా, అది ఎలా తయారు చేస్తారు అనేది మనకి సార్ డీటెయిల్గా చెప్పేస్తారు. అది కూడా ఒకసారి చూసేద్దాం. సార్, ఇప్పుడు ఒత్తులు మీరు తయారు చేయొచ్చు ఇది చాలా ఈజీగా అని చెప్పారు. మాకు దాని యొక్క ప్రాఫిట్, మీకు మెటీరియల్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది మాకు ఒకసారి మొత్తం చెప్తారు.
ఓకేనండి. ఇది వచ్చేసరికి మనకి దీపారాధన చేసే ఒత్తులు ఉంటాయి కదా, అంటే ప్రతి ఇంట్లో వాడేది ఇదనమాట. సీజన్ అన్ సీజన్తో సంబంధాలు ఉండవు, ఎనీ టైం నడుస్తుంటుంది.
అవును,
మార్నింగ్ లేచిన తర్వాత దీపారాధన చేయడం అనేది ముఖ్యంగా టెంపుల్స్ ఈ సరౌండింగ్స్లో అయితే ఇంకా ఎక్కువ డిమాండ్ అనేది ఉంటుంది.
చాలా ఇంపార్టెంట్. అవును.
సో ఈ దీపారాధన ఒత్తుల మిషన్ అనమాట ఇది.
Okay
ఇది లాంగ్ కాటన్ విక్, అంటే పొడవు ఒత్తులది అనమాట. దీనికి వచ్చే కాటన్ ఇలా ఉంటుంది.
okay
ఈ కాటన్ అనేది మన దగ్గరే దొరుకుతుంది.
okay
so ఇది వచ్చేసరికి కిలో వచ్చేసరికి మనకి 230 నుంచి 250 రూపీస్ పర్ కిలో ఉంటుంది. ఇది ఒక కిలోకి వచ్చేసరికి మనకి 10,000 పీసెస్ తయారవుతాయి పొడవు ఒత్తులు వచ్చేసరికి. సో ఇదేంటంటే మనం ఇలా కట్ చేసుకొని మనం ఇలా డివైడ్ చేసుకోవాలి. ఇలా divide చేసుకుని దీనిపైన వేస్తే బయటికి ఒత్తులు తయారై బయటకు వచ్చేస్తాయి అనమాట.
okay okay
సో ఇది ఇప్పుడు ఎలా ఏంటి అనేది మనం ఇప్పుడు ఒకసారి చూద్దాము. చూడండి ఒకసారి. ఇది వచ్చేసరికి మనం ఆన్ చేసుకుంటాము. ఆన్ చేసుకోగానే బెల్ట్ ఇలా రన్ అవుతుంది. రన్ అవ్వగానే మనం ఇలా ఒత్తులు ఇలా తీసుకుంటాము. ఈ విధంగా మనకి తయారవుతుందండి. సో ఈ విధంగా ఇంకా మనకి వైట్లో కావాలంటే ఇంకా ప్యూర్ వైట్ కూడా ఉంటుంది. మెటీరియల్ ఎలా బట్టి దాన్ని బట్టి ఉంటుందన్నమాట.
okay
so దీంట్లో ఏంటంటే స్పీడ్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. ఇది మన ఇండియాలో ఇండియన్ మేడ్ అనమాట, ఇండియాలోనే తయారవుతుంది.
okay
సో దీని ద్వారా మనం రోజుకి 3 to 4 kgs మనం చేసుకోవచ్చు.
okay
ఒక కేజీ మీద మనకి మినిమం 200 to 300 rupees ఉంటుంది. యావరేజ్గా మనకి 900 రూపీస్ పర్ డే ప్రాఫిట్ ఉంటుంది.
okay.
అంటే పెర్ మంత్ యావరేజ్గా మనం ఈ మిషన్ ద్వారా 20,000 వరకు మనం గెయిన్ చేసుకోవచ్చు.
చూస్తారు కదండి, మనం చాలా అయితే థింగ్స్ చూసేసాము. అండ్ ఒకసారి ప్రైస్ కూడా కనుక్కునేద్దాం సార్. ప్రైస్ కూడా ఒకసారి చెప్పండి.
సో ఈ మిషనరీ అనేది బయట చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. బట్ ఏంటంటే మనం హోల్సేల్గా ఇస్తాము. సింగిల్ పీస్ తీసుకున్నా ఎన్ని పీసులు తీసుకున్నా కూడా ఇది వచ్చేసరికి మనకి 30,000 ఉంటుంది. Indian made, warranty 1 year warranty ఉంటుంది. దీంట్లో మెయిన్లీ ఏంటంటే మోటార్ మీద ఆధారపడి ఉంటుంది. చాలామంది లైట్ వెయిట్ మోటార్ వేసి ఇస్తున్నారు. సో అలా కాకుండా ఒక కంప్లీట్ బ్రాండెడ్ మోటార్ వేసి ఇస్తాము.
ఓకే,
సో ఇది 1 year warranty, 1 year service కూడా ఉంటుంది. ఇది ఇంట్లో ఉండే కరెంట్తోనే రన్ అవుతుంది. ఎటువంటి సౌండ్ పొల్యూషన్ కానీ ఎటువంటి డస్ట్ పొల్యూషన్ కానీ ఏం లేదు.
అవును, ఏం లేదండి.
సో కేజీ మీద మనకి మినిమం 200 to 300 rupees ఉంటుంది. పర్ మంత్ మనం ఈజీగా 20,000 గెయిన్ చేసుకోవచ్చు.
ఓకే,
సో ఈ మిషనరీస్ కావాలంటే మనకి హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం మూడు దగ్గరలు కూడా మన బ్రాంచెస్ ఉన్నాయి.
విజయవాడ, విశాఖపట్నం. ఓకే,
మీరు ఎక్కడికి వెళ్ళైనా కూడా ఈ మిషనరీ డెమో చూసుకోవచ్చు, ఫ్రీ డెమో ఉంటుంది. ఈ మిషనరీ కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో కనిపించే నెంబర్స్ కానీ అలాగే స్క్రోలింగ్లో కనిపించే నెంబర్స్ కానీ కాల్ చేయండి.
విషయంలో కాంటాక్ట్ అవ్వండి.
ఫర్దర్ డీటెయిల్స్ అనేది మీకు ఇస్తాము. సో ఈ బిజినెస్ ద్వారా ఈ బిజినెస్ మీరు పెట్టుకొని ప్రతి నెల మినిమం ఒక 20,000 అనేది గెయిన్ చేయొచ్చు. చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్, లో ఇన్వెస్ట్మెంట్లో హై ప్రాఫిట్ అనేది మనం సంపాదించుకోవచ్చు అనమాట.
ఓకే. అవునండి. హై ప్రాఫిట్. ఎస్. చూసారు కదండి, ఇప్పుడు దాకైతే మనం చాలా థింగ్స్ అయితే చూసేసాం. కర్పూరం, ఒత్తులు, ఇంకా చాలా చాలా స్క్రబ్ అని, మాప్ అని అన్నీ చూసేసాం. సార్ మనకి డీటెయిల్గా చెప్పేశారు. అండ్ మీరు మర్చిపోకుండా గ్రోవెల్ మిషన్స్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. మేము డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ ఇచ్చేస్తాం. ఇది 3 బ్రాంచెస్ ఉన్నాయి, హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళు ఐడియాస్ ఉన్నా కూడా మనకి అనేటివి హెల్ప్ చేస్తారు. సో మిషన్స్ అనేటివి ఇక్కడే గ్రోవెల్ మిషన్స్లోనే తీసుకుందాం. సార్ ఇంకేమైనా ఈ థింగ్స్ కాకుండా ఇంకేమైనా ఎక్స్ట్రాగా ఏమైనా థింగ్స్ ఉన్నాయా మీ దగ్గర?
అదేనండి, ఈ మన దగ్గర బాల్ పెన్ మిషన్ కూడా ఉంటుందని కూడా చెప్పాను.
ఓకే.
బాల్ పెన్ మిషన్ ద్వారా ఏంటంటే స్కూల్స్, కాలేజెస్ ఎక్కడైనా కూడా రన్నింగ్ అయ్యేది.
అవును. అవును.
ముఖ్యంగా 3 రూపీస్ పెన్స్ ఉంటాయి కదా, ఇట్లా 3 రూపీస్ పెన్స్ అంటే ఈ విధంగా పెన్స్ చాలా బాగా రాస్తాయి.
చాలా బాగా రాస్తాయండి ఆ 3 రూపీస్.
సో ఈ పెన్స్ మిషనరీస్ కూడా మన దగ్గర ఉంటాయి. ఆ మిషనరీ వచ్చేసరికి మన దగ్గర 20,000లోనే ఉంటుంది.
ఓకే. ఓకే.
అది కూడా లో పవరు, మొత్తం మన పేరు కూడా ప్రింట్ చేసుకునేలా కూడా ఉంటుందన్నమాట.
వావ్.
ఆ మిషనరీ ఇప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసరికి బాల్ పెన్ మిషన్. చాలా దగ్గరలో ఈ పెన్స్కి బాగా డిమాండ్ ఉంటుంది.
ఓకే. అవును.
ముఖ్యంగా బయట ఏంటంటే మనం 3 రూపాయల పెన్కి ఇచ్చేస్తాం అనమాట. సో ఇదిగోండి పెన్స్ అనేది ఇలా ఉంటాయి. వీటిని బ్యారల్స్ అంటారు, బ్యారల్స్, వీటిని క్యాప్స్ అంటారు. మనకి 5 రకాల కలర్స్ ఉంటాయి అన్నమాట.
స్కూల్ డేస్లో, కాలేజ్ డేస్లో అయితే 5 రూపీస్ పెన్స్ ఉన్నా కూడా మేమైతే 3 రూపీస్ పెన్కి వెళ్ళేవాళ్ళము.
ఇది 5 రూపీస్ పెన్స్ కంటే కూడా బాగా రాస్తాయి అనమాట.
చాలా మంచిగా రాసాయి. అవును, బాగా రాస్తాయి టాక్.
సో మెయిన్ ఏంటంటే దీనికి ఇంక్ మీద డిపెండ్ అయి ఉంటుంది, అలాగే నిబ్బు టిప్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది.
అవును.
ఇది వచ్చేసరికి మనకి అడాప్టర్ ఫిట్టింగ్. అడాప్టర్ ఫిట్టింగ్ అంటే ఫ్రంట్లో ఉంది కదా అడాప్టర్, ఇదిగోండి ఇది కనిపిస్తుంది కదా, ఇది అడాప్టర్ అంటారు. ఈ అడాప్టర్ని ఫిట్ చేయడానికి ఇది అనమాట, ఇది అడాప్టర్ ఫిట్టింగ్ అనమాట.
ఓకే.
సో ఇది వచ్చేసరికి ఇంక్ ఫిల్లింగ్. ఈ అడాప్టర్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ పెట్టుకొని ఇదిగోండి ఇక్కడ పెట్టి దీన్ని ఇలా ప్రెస్ చేస్తే, లాంగ్ ప్రెస్ చేస్తే మనకి ఇంకు కింద నుంచి పైకి ఎక్కుతుంది.
ఓకే. పైకి. ఓకే.
ఓకేనా? ఇంక్ ఫిట్ అయిపోయిన తర్వాత, ఇంక్ ఎక్కించిన తర్వాత ఇక్కడ టిప్ ఫిట్టింగ్ చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేస్తే టిప్ ఎక్కుతుంది అనమాట.
నిబ్.
ఎక్కిన తర్వాత ఇది సెంట్రిఫ్యూజ్ మిషన్ అంటారు. ఈ సెంట్రిఫ్యూజ్ మిషన్లో ఏంటంటే మన ఇంక్ మధ్య పెన్ మధ్య ఎటువంటి గ్యాప్స్ ఉన్నా, ఎలాంటివి ఏమున్నా కూడా గ్యాప్స్ని కవర్ చేసి దగ్గరగా చేసి పెన్ అనేది స్మూత్గా రాయడానికి ఇది ఉపయోగపడుతుంది.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసరికి నేమ్ ప్రింటింగ్. నేమ్ ప్రింటింగ్ ఏంటంటే మీరు ఏదైనా బ్రాండ్ పెట్టుకోవాలనుకోండి, ఆ బ్రాండ్ పేరుని మనం పెట్టుకోవచ్చు.
ఓకే.
ఈ టోటల్గా కంప్లీట్గా పెన్ ఇట్లా తయారవడానికి మనకి 1 రూపాయి 45 పైసలు తయారవుతుంది.
యా.
1 రూపీ 45 పైసా.
వావ్.
సో టోటల్ కంప్లీట్గా తయారవుతుంది అనమాట. ఇలా తయారవడానికి 1 రూపీ 45 పైసలు తయారవుతుంది. మనం 2 రూపీస్ లెక్క అమ్ముకున్న 50 పైసా మార్జిన్ పెట్టుకున్న డైలీ 1500 పెన్స్ చేసుకోవచ్చు.
ఓకే. అవునండి.
అంటే 750 rupees per day, per month మళ్ళీ 20,000. Machinery cost just 20,000.
1000 1 మంత్
అంటే మన గ్రోవెల్ మిషన్స్లో ఎలా ఉందంటే 10,000 నుంచి కూడా స్టార్ట్ చేసుకునే బిజినెస్లు ఉన్నాయి, చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఏదోలాగా.
ఉన్నాయి. మనకి బయటికి ఇవి చాలా వరకు తెలియదండి. మీలాంటి వాళ్ళు చెప్తే కానీ మా లాంటి వాళ్ళకి అసలు తెలియదు.
అదే చాలామంది ఏమనుకుంటారంటే వీటి కోసం పెద్ద మిషన్లు ఉంటాయేమో.
వీటి చాలా పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ ఉంటాయేమో, అక్కడ చేయాలేమో అనుకున్నా. ఈవెన్ నేను కూడా అలానే అనుకుని వచ్చిన.
అదేనండి, ఇది 24 అదే 365 డేస్ దీనికి డిమాండ్ ఉంటుంది.
ఇప్పుడు చెప్తుంటే చాలా కొత్తగా ఉంది. వావ్, నిజమండి.
పెన్ను యూజ్ చేయని ఎవరైనా ఉంటారో చెప్పండి?
స్కూల్స్ కానీ ఎక్కడైనా యూజ్ అవుతుంది అది.
ఎక్కడైనా స్టేషనరీస్లో కానీ, స్కూల్స్లో కానీ, కాలేజ్లో కానీ, బయట ఎక్కడ డిపార్ట్మెంటల్ స్టోర్స్లో కానీ, సూపర్ మార్కెట్లో ఎక్కడైనా సేల్ చేసుకోవచ్చు.
అవునండి.
సో ఫ్రెండ్స్, ఏంటంటే గ్రోవెల్ మిషన్స్లో అన్ని రకాల బిజినెస్ సంబంధించి సొల్యూషన్స్ ఉన్నాయన్నమాట. సో మీరు మమ్మల్ని కన్సల్ట్ అయ్యి ఇలాంటి బిజినెస్లో మీకు నచ్చిన బిజినెస్ ఏదైనా పెట్టుకోండి. సో దీనికి సంబంధించిన ప్రతి ఒక్క దానికి సంబంధించి ప్రాజెక్ట్ రిపోర్ట్ కానీ ఏదైనా కానీ మనం ఇచ్చేసుకోవచ్చు అనమాట. అలాగే మన దగ్గర ఇలా గ్రీన్ ప్యాడ్ ఇది చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. ఇవి కూడా మనం తయారు చేసుకోవచ్చు.
ఇది కూడా స్క్రబ్ టైపే కదా సార్?
ఇది కూడా స్క్రబ్బరే, ప్రతి ఇంట్లో వాడతారు.
ఓకే.
అంటే ఇప్పుడు స్క్రబ్బర్ మిషన్ వాడే వాళ్ళు దీన్ని కూడా యాడ్ ఆన్ బిజినెస్గా మనం చేసుకుంటే ఇంకా హై ప్రాఫిట్ అనేది చేసుకోవచ్చు.
అవును.
సో ఫ్రెండ్స్, ఇన్ని రకాల బిజినెస్లు ఒకే ఒక్క గ్రోవెల్ మిషన్స్లో సాధ్యం. సో హైదరాబాద్ మొత్తంలో అన్ని రకాల బిజినెస్లు ఒకే ఒక దగ్గర దొరుకుతున్నాయి అంటే అది గ్రోవెల్ మిషన్స్.
ఓకే,
సో ఈ బిజినెస్లో మీరు పెట్టుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. Thank you.
చూసారు కదండి గ్రోవెల్ మిషన్స్లో మనం ఏమేమి ఇప్పుడు దాకా చూసాము మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. స్క్రబ్బర్, మాప్, కర్పూరం, ఇంకా బాల్ పెన్స్, అలా paper plates, main paper plates అనేవి చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయండి. ఒకసారి అవి కూడా మిమ్మల్ని ఇంకోసారి చూద్దాం. ఇక్కడ మిషన్స్ అనేవి ఏమేమి అవైలబిలిటీలో ఉన్నాయో మీరే ఒకసారి చూడండి. స్క్రబ్బర్ మిషన్, మాప్ అన్నీ ఉన్నాయి. ఒకసారి న్యూ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి, తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఎక్కువగా ప్రాఫిట్ రావాలనుకున్న వాళ్ళకి ఇది అనేది చాలా యూజ్ అవుతుందండి. చాలా సింపుల్ మిషన్స్ అనేవి మన ఇంట్లోనే కూర్చొని వాడుకునే, అంటే డైలీ ఎట్లయితే మనం పనులు చేసుకుంటాం అట్లనే ఇది కూడా ఒక పని అనుకొని మనం చేసుకునే విధంగా ఉన్నాయండి. గ్రోవెల్ మిషన్స్ని తప్పకుండా కాంటాక్ట్ అవి ప్రోడక్ట్స్ అనేవి ఇక్కడ నుంచి తీసుకోండి. Thank you.